ఎక్కడికి వచ్చిందమ్మా? గాంధీ చౌక్ చౌరస్తా దగ్గరికి ఊరేగింపు అనేది రావడం జరిగింది అంటున్నా. యాడికి వచ్చింది? గాంధీ చౌక్ చౌరస్తా దగ్గరికి ఊరేగింపు అనేది వచ్చింది. ఇక కొంతమంది దాడి మాకు ఆంధ్రాగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు వ్యతిరేకంగానే, ఆ సన్నాసులకు వ్యతిరేకంగానే కదా ఈ ర్యాలీలు చేపట్టింది. ఆంధ్ర వాళ్ళ అధికార దురహంకారాన్ని, ఆంధ్ర వాళ్ళ ఆధిపత్య దేవనను వ్యతిరేకిస్తూ, వారి యొక్క వైఖరిని ఉల్లంఘిస్తూ, అంటే ఆ ఆంధ్ర వాళ్ళు మన వద్ద అనుసరిస్తున్నటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ రవీంద్రనాథ్ గారు వాళ్ళను కొట్టలేక తిట్టలేక ఏం చేస్తున్నాడో తెలుసా? ఆ మన నిరాహార దీక్ష ఎత్తాడు. ఎవరి కోసం? ఈ తెలంగాణ బిడ్డల కోసం. ఎవరిని వ్యతిరేకిస్తూ? ఆ ఆంధ్ర సన్నాసులను వ్యతిరేకిస్తూ ఈయన నిరాహార దీక్షకు పాల్గొన్నాడు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. అంటే తిండి తిప్పలు మానేసి తెలంగాణ బిడ్డలకు ముల్కీ నిబంధనలను అమలు చేయాలని డిమాండ్ చేసినాడు. తెలంగాణ పరిరక్షణలను అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆయన ఊరేగింపు ర్యాలీలో పాల్గొన్నాడు అని చెప్తున్నా. ఎవరు పాల్గొన్నారా? అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు ఇట్లా ఊరేగింపు ర్యాలీలో పాల్గొని గాంధీ చౌక్ చౌరస్తా దగ్గరికి వచ్చిండు. ఇప్పుడు నేను ఒక టెంట్ వేస్తున్నా ఇక్కడ స్టేజ్. ఇదేంటిది అధ్యక్ష? స్టేజ్. రైట్, ఇదేంటిది? స్టేజ్. ఏయ్ మంచిగా రైట్, ఇది స్టేజ్. ఈ స్టేజ్ మీద ఏయ్ జరై, ఇది స్టేజ్. ఓకేనా? టెంట్ వేసిన స్టేజ్ మీద అందరు నిలబెట్టాలి కదా, కూర్చుండబెడితే ఇప్పుడు ఎవరు కూర్చుండబెట్టాలి? మన రవీంద్రనాథ్ గారిని పిలవాలి. ఏ రవి ట్రామా, ఇది తీసుకుందాం. ఇక్కడ రవణ కూర్చున్నాడు. ఈయనెవరు? రవణ కూర్చున్నాడు. ఓకే, రవీంద్రనాథ్ గారు కూర్చున్నారు. ఆయన పక్కన ఇంకా కొంతమంది కూడా కూర్చున్నారు. ఇక్కడ ఎవరెవరు కూర్చున్నారు అంటున్నా? రవీంద్రనాథ్ గారు ఇక్కడ కూర్చున్నారు. రవీంద్రనాథ్తో పాటు ఇంకా కొంతమంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు ఈయన పక్కన కూర్చున్నారు. అవునా? రైట్. వీళ్ళంతా ఈ యొక్క రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతునిస్తున్నారు. ఎవరి యొక్క నిరాహార దీక్షకు? రవీంద్రనాథ్ గారి యొక్క నిరాహార దీక్షకు మద్దతును ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఒక చిట్టి తల్లిని మీకు పరిచయం చేస్తా. ఈమె ఒక చిన్ని తల్లి. ఓకేనా? ఇప్పుడు అందరూ విద్యార్థులు సుమారుగా ఇక్కడ ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే డెబ్బై నాలుగు మంది, అంటే డెబ్బై నాలుగు కళాశాలల ఖమ్మం జిల్లాలో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి డెబ్బై నాలుగు కళాశాలల విద్యార్థులు, అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి కదా, ఆ డెబ్బై నాలుగు కాలేజీల విద్యార్థులంతా దీంట్లో పాల్గొన్నారు.
అవునా, పాల్గొన్నారు. ఇప్పుడు వీళ్ళంతా ఏం చేస్తున్నారట అంటే చూడండి, సుమారుగా వీళ్ళ వయసు ఎంత ఉంటుంది అంటే ఒక పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటుంది వీళ్ళందరిది. Fifteen to twenty four years of ఏజ్లో ఉంటారు వీళ్ళంతా. వీళ్ళు ఏం చేసినారు అంటే రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష చేస్తున్నాడు అని చెప్పి ఆయనను పిలిచి ఆయనకు మద్దతు ఇవ్వడానికి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. వచ్చి ఏం చేసారంటే ఒక మంచి రేజర్ బ్లేడ్ తెచ్చుకున్నారు వీళ్ళు. లేజరా రేజరా? లేజర్, లేజర్ బ్లేడ్ ఉంటుంది కదా, ఇట్లా వస్తే రక్తం వస్తుంది చూసిర్రా, ఆ బ్లేడ్ తీసుకొని వచ్చారు. వచ్చి ఫస్ట్ వీళ్ళందరూ రవణకు పూలదండలు వేసారు. ఎవరికి పూలదండ వేసారు? రవణకు పూలదండ వేసారు. ఇక రవణకు పూలదండ వేసి ఇప్పుడు వాళ్ళంతా ఈ బ్లేడ్ ఉంటుంది కదా నైఫ్, ఈ నైఫ్ తీసుకున్నారు. ఈ నైఫ్ తీసుకొని మంచి ఈ కలర్ వద్దు పెన్ను, వేరే కలర్ కావాలి. ఇప్పుడు బొమ్మ వేయాలి కదా మనం, ఏది తీసుకు ఇది తీసుకుందాం. ఈ రేజర్ తీసుకొచ్చారు. అప్పట్లో ఇవి రేజర్ ఇట్లనే ఉండేటి. ఓకే, ఈ రేజర్ తీసుకొచ్చి వాళ్ళు ఏం చేసిరంట, ఇట్లా చెయ్యి ఉంటుంది కదా, ఇట్లా కోస్తారు. కొయ్యగానే ఏమొస్తుంది, ఇక్కడ రక్తం వస్తుంది. ఈ రక్తం తీసుకొని వాళ్ళు ఏం చేస్తారట అంటే రవణకి ఇక్కడ బొట్టు పెడతారు. ఇగో ఇట్లా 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 రవణకు బొట్టు పెట్టిరు. అంటే తెలంగాణ కోసం పోరాటం చేయడానికి మాలో నుంచి జనం నుంచి ఒక నాయకుడు వచ్చిండు, నాయకుడి యొక్క నాయకత్వం నిలబడాలి, ఆంధ్ర వాళ్ళను తరిమి కొట్టాలి తెలంగాణ ప్రాంతం నుంచి. ఈ ఘటనతోనైనా ఆంధ్ర వాళ్ళలో మేల్కొలుపు వచ్చి తెలంగాణ ప్రాంతాన్ని వదిలి వెళ్ళిపోవాలి, తెలంగాణ బిడ్డలారా మీలో చైతన్యం రావాలి అని చెప్పి వీళ్ళంతా చెయ్యి కోసుకొని రక్తం తీసి రవణకు వీర తిలకం దిద్దినారు. ఎవరికి? రవణకు వీర తిలకం దిద్ది వీళ్ళంతా ఒక నినాదం ఇచ్చినారు, నాన్ ముల్కీలో వెళ్ళిపోండి అని చెప్పి నినాదం ఇచ్చినారు అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. ఏమని నినాదం ఇచ్చినారు అధ్యక్ష? నాన్ ముల్కీలు వెళ్ళిపోండి, తెలంగాణ రక్షణలను అమలు పరచండి అని చెప్పి వీళ్ళు నినాదాలు ఇచ్చినారు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. రైట్, వీళ్ళు ఇచ్చినటువంటి నినాదాలు ఏమిటి అంటే, ఒకటి నాన్ ముల్కీలు వెళ్ళిపోండి, నాన్ ముల్కే గో బ్యాక్. ఏమన్నారండి? నాన్ ముల్కే గో బ్యాక్. ఏమంటున్నాం సార్? నాన్ ముల్కీ గో బ్యాక్ అని చెప్పి నినాదం ఇచ్చినారు. ఇంకా ఏమన్నారు తెలుసా? తెలంగాణ పరిరక్షణలు అమలు జరపాల. ఏమన్నారండి? తెలంగాణ పరిరక్షణలు అమలు జరపండి అని చెప్పి వీళ్ళు తెలంగాణ పరిరక్షణలు అమలు జరపండి అని చెప్పి వీళ్ళు నినాదాలను ఇవ్వడం జరిగినది అని చెప్తున్నాం. ఓకేనా? ఈ విధంగా వాళ్ళు ర్యాలీ తీసి కూసోంగానే అన్నకు వీరతిలకం దిద్ది ఈ నినాదాలు ఇచ్చిన నాన్ ముల్కీ గో బ్యాక్, తెలంగాణ పరిరక్షణలను అమలు జరపాలి అని చెప్పి వీళ్ళు నినాదాలను ఇవ్వడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. సో ఈ విధంగా మన గాంధీ చౌక్ చౌరస్తా వద్ద ఒక స్టేజ్ వేసుకొని ఇట్లా నిరాహార దీక్ష కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగినది. ఇది ఇప్పటి వరకు ఈ క్వశ్చన్ ఇక ప్రీవియస్గా ఫైవ్ ఎగ్జామ్స్లో రిపీట్ అయింది. ఇప్పుడు నేను ఈ చేసినటువంటి ముచ్చట ఫైవ్ టైమ్స్ ఎగ్జామ్లో ఈ క్వశ్చన్ అనేది రిపీట్ అవ్వడం జరిగింది. ఈ అంశం మీద మన క్వశ్చన్ అనేది రావడం జరిగింది. ఎక్కడ? నిరాహార దీక్షలో. మొన్నటికి మొన్న గ్రూప్ టూ రెండు వేల పదహారు సరే రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ జరిగింది కదా, అందులో సేమ్ మన బుక్లో ఏదైతే రాసినామో అదే ముచ్చట ఇక్కడ ఎగ్జామ్ క్వశ్చన్గా ఇచ్చిండు. ఎంతమంది? ఈ యొక్క డెబ్బై నాలుగు మంది విద్యార్థులు ఏం చేసినారు? లెజర్ బేర్లతోటి కోసుకొని బొటన వేలును కోసుకొని రవీంద్రనాథ్ గారికి వీరతిలకం దిద్దినారు. అలా దిద్దిన అనంతరం వాళ్ళు ఈ యొక్క నాన్ ముల్కీ గో బ్యాక్ ఆ తెలంగాణ పరిరక్షణలో అమలు పరచాలి అని చెప్పి వీళ్ళు నినాదం ఇచ్చినారు అని చెప్పి ఈయన రెండు స్టేట్మెంట్ ఇచ్చిండు. పై వాటిలో రెండింటిలో సత్యం అంటే నిజమైన ఏది అని చెప్పి అని అడిగినాడు. సరైన వాటిని గుర్తించండి అని అడిగినాడు. సో ఈ రెండు సరైనవే. ఇది మొన్న రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూలో బిట్ అధ్యక్ష. సో ఈ విధంగా మనకి ఇక్కడ క్వశ్చన్స్ అనేటివి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా మనం ఈ యొక్క తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ ముల్కీ నిబంధనల అమలు కోసం మా అన్నబత్తుల రవీంద్రనాథ్ గారు నిరాహార దీక్ష ప్రారంభించినాడు అనే ముచ్చట్ను మీరు యాది పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయనతో నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరు, మద్దతుదారులు ఎవరు అనేది చూద్దాం. Okay, thank you.